Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
మీ పేరు బాబాయ్?
నా పేరు తాతరాజ, కేశనపల్లి గ్రామం.
ఏం చేస్తారు మీరు?
వ్యవసాయం పని చేస్తాం.
ఓకే. ఇప్పుడు దేశవ్యాప్తంగా Lok Sabha ఎన్నికలు, మీ ప్రాంతానికి పెద్దపల్లి నియోజకవర్గానికి Lok Sabha ఎన్నిక వచ్చింది కాబట్టి ఇక్కడ ఎవరు గెలిచే అవకాశం ఉంది? ఏ పార్టీ నాయకుడు గెలుస్తారు?
congress పార్టీ గెలుస్తుంది.
ఆ,
మళ్ళీ పోతే మన kcr పాలన బాగలేదు, అంత మంచిగా దోపిడీ చేసిండు, మంచిగా జరగలే పాలన.
ఆ, ఉమ్, ఆ,
ఇప్పుడు congress ప్రభుత్వాన్ని గెలిపించుకుందామని కోరిక ఉంది.
ఆ. ఓకే. ఇప్పుడు congress గవర్నమెంటే ఉంది కదా రూలింగ్లో.
ఆ కారు congress గవర్నమెంట్ ఉన్నది, ఆయనతో సుధా ఎంపీ సీట్లు మాయ గెలవాలి.
ఆ, ఓకే. congress ఎంపీ వంశీని గెలుస్తారా?
గడ్డం వివేకును గెలిపిస్తాం, అంశి అంశిని గెలిపిస్తాం.
గెలిపిస్తారా? ఆ, ఎందుకు గడ్డం వంశీని ఎందుకు ఓటేస్తారు? ఎందుకు పార్లమెంటుకు పంపిస్తారు? congress పార్టీని ఎందుకు గెలిపిస్తారు?
మంచి పనులు చేయాలని గెలిపిస్తాం.
మంచి పనులు చేయాలని నమ్మకం ఉందా? ఆయన మంచి చేస్తాడని నమ్మకం ఉందా?
చేస్తాడు, చేస్తాను మాట ఇచ్చిండు, చేస్తాడు.
ఆ, ఆ, అంటే గ్యారంటీ ఉందా congress పార్టీ మీద చేస్తుందని?
గ్యారంటీ పక్క ఉంది,
ఆ, ఓకే. మీకు పొలం ఉందా?
పొలం ఉంది,
ఎన్ని ఎకరాలు ఉంది పొలము?
ఐదు ఎకరాలు
రైతు బంధు వచ్చిందా?
వచ్చింది.
రుణమాఫీ అయిందా?
రుణమాఫీ కాలే.
ఓకే.
ఆయన మంచి పనులు చేయలే, ఆయనను పక్క పెట్టాం.
ఉమ్. ఇప్పుడు చేస్తాను కదా రేవంత్ రెడ్డి.
రేవంత్ రెడ్డి చేస్తాడట, ఆయన ప్రకారం ఆయన congress పార్టీనే గెలిపించుకుంటుంది,
ఆ, ఓకే. ఎ- ఎట్లా ఉంది ఊర్లో? ఆ, ప్రజలు ఏమనుకుంటారు? మీ రైతులు ఏమనుకుంటారు? ఏ పార్టీకి ఓటేద్దాం అనుకుంటారు ఇప్పుడు అసెంబ్లీ ఈ Lok Sabha ఎన్నికల్లో
congress ప్రభుత్వాన్ని గెలిపిస్తామని అనుకుంటున్నారు.
అనుకుంటారా?
ఎడబడతాడ
ఓకే. ఇప్పుడు brs ఎట్లా ఉంది? brs పరిస్థితి?
అది బాగలేదు, బాగా దిగజారిపోయింది.
ఆ, ఎందుకు బాగాలేదు అసలు అది?
వాళ్ళు మంచి పనులు చేయలే, మంచి ఏం పనులు చేయలే.
ఆ, ఏం పని చేయలేదా? ఆ, మీ గ్రామానికి రోడ్లు వేయించలేదా?
రోడ్లు ఏం సరే ఉన్న రోడ్లే బాగా పాడు చేసిండు, అంత ఉసుక గిసుక కొట్టి రోడ్లు మొత్తం ఖరాబు చేసిండు.
ఆ, ఆ, ఓకే.
ఆయన పాలన బాగలేదు.
ఇప్పుడు bjp ఎట్లా ఉంది? bjp పరిస్థితి? bjp ఇక్కడ గెలిచే అవకాశం ఉందా?
ఇక్కడ ఉన్నది నియోజకవర్గం గెలుస్తుంది, మన congress ప్రభుత్వం వారికి గెలుస్తుంది.
ఏ congress గెలుస్తుంది, bjp గెలవదు,
ఎంపీసీటీలు మొత్తం bjp గెలవది, టీఆర్ఎస్ గెలవది గెలవది.
టీఆర్ఎస్ గెలవదు. ఓకే. ఇప్పుడు ఎట్లా ఉన్నాయి ఆరు గ్యారంటీలు? ఎట్లా ఉన్నాయి congress పథకాలు?
ఆరు గంటలు బాగానే ఉన్నాయి. ఇప్పుడు కొన్ని చేసిండు, ఇంకా చేస్తానని మాట ఇచ్చిండు.
ఆ, ఓకే. మీరు ఎవరికి ఓటేస్తారు?
అంశ అంశి.
అదే వంశీ, వంశీ వంశీ ఓటేస్తారా? Okay, thank you.